Praise Lord. మరొకసారి ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి కూడా దేవుణ్ణి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను, మహిమపరుస్తున్నాను. ప్రతిరోజు ఒక వాగ్దానం చేత దేవుడు మన అందరినీ కూడా బలపరుస్తున్నాడు కదండి. ఈరోజు కూడా దేవుడు మనతో మాట్లాడడానికి వాక్యం ద్వారా ఇష్టపడుతున్నాడు. ఈరోజు వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనము, రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచి కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను. But your iniquities have separated between you and your God. మన దోషములు మనకి దేవునికి మధ్య ఎలా ఉన్నాయట? అడ్డముగా ఉన్నాయట. ఈ రోజున చాలాసార్లు దేవుని యొక్క అద్భుతాలు చూడాలని, ఆయన ద్వారా మనం ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో జరిగించుకోవాలని ఆశపడుతూ ఉంటాం. కానీ దేవుడి యొక్క అద్భుతాలు జరగకపోవడానికి కారణం ఈ రోజున భక్తుడైన యెషయా మనందరికీ చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు. యెషయా భక్తుడు ప్రాముఖ్యంగా ఈ బుక్లో ఆయన చెప్పింది ఏంటంటే, ఆయన హెచ్చరించాడు, రాబోతున్న మెస్సయ్యను గురించి ప్రకటిస్తూ హెచ్చరించాడు. అంత మాత్రమే కాదు, మనమందరము కూడా హోప్తో ఉండాలి, నిరీక్షణతో ఉండాలి అని యెషయా భక్తుడు చెప్తూ ఉన్నాడు. యెషయా గ్రంథాన్ని మనం చిన్న బైబిల్, మినీ బైబిల్ గా కూడా పిలుస్తాం. ఎందుకంటే అది అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి బుక్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక వ్యక్తికి ఆ ఒక టెలిస్కోప్ కొన్నాడు. ఆ టెలిస్కోప్ ఆయన ఎందుకు కొన్నాడంటే, పైన ఉన్నటువంటి ఆకాశంలో ఉన్నటువంటి ఆ అద్భుతాలు చూడడానికి, ఆ స్టార్స్ చూడడానికి, అదేవిధంగా మూన్ చూడడానికి ఆయనకి ఇష్టపడి ఒక టెలిస్కోప్ను కొని ఆర్డర్ ఇచ్చుకున్నాడు. అది ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత ఆ టెలిస్కోప్ ద్వారా చూడాలని ఎంతగానో ప్రయత్నం చేశాడు, కానీ ఏవి కూడా కనబడట్లే, అంత మసక మసకగా కనబడతా ఉంది. సో అతని కోపం వచ్చేసింది. కోపం వచ్చి ఎవరైతే ఆ సప్లయర్ ఉన్నాడో ఆ సప్లయర్కి ఫోన్ చేసి అంటున్నాడు, నేను ఇంత కాస్ట్ పెట్టి టెలిస్కోప్ కొంటే అదేమి కూడా చూపించట్లేదు సార్ అంటే, అతను అంటున్నాడు, నేను మా టెక్నీషియన్ పంపిస్తానండి, మీరు కంగారు పడకండి, అతను వచ్చి చూస్తాడు ఏమైంది అనే విషయాన్ని. సో అతను టెక్నీషియన్ వచ్చాడు, చూశాడు. చూస్తే ఆ టెలిస్కోప్కి లెన్స్ పైన తన కుమారుడు ఒక బబుల్ గమ్ను ఏం చేశాడట, అడ్డంగా పెట్టాడు. అందుకే ఆయన ఏది చూసినా క్లియర్గా కనపడట్లే, అసలు కనపడట్లే.
ఈరోజు కొన్నిసార్లు మనం మనకి తెలియకుండానే దేవుని పైన నింద వేస్తుంటాం. నేను ఎన్నో రోజులుగా ప్రార్థన చేస్తున్నానండి, అయ్యా నేను ఎన్నో రోజులుగా ఉపవాసం ఉండి మరి ప్రార్థన చేస్తున్నాను, కానీ దేవుడు నేను అనుకున్న కార్యం చేయట్లేదు, నేను అనుకున్న గొప్ప కార్యాలు ఆయన జరిగించట్లేదు అని దేవుని పైన నిందేస్తాం. కానీ మనల్ని మనం ఒక్కసారి పరీక్షించుకోవాలి. అందుకే భక్తుడు అంటున్నాడు, అయ్యా దేవుడు హస్తం కొరచగాలేదు, దేవుడు సమర్థుడే, దేవుడు చేయగలిగిన వ్యక్తే, ఆయన ఈ లోకాన్ని లో నోటి మాటతోని సృజించిన దేవుడు, ఆయన వల్ల కాందంటూ ఏది లేదు. అయితే నీలో ఏదైనా లోపం ఉందా ఒకసారి పరీక్షించుకో అని యెషయా భక్తుడు చెప్తూ ఉన్నాడు. ఆ మనం యోహాను సువార్తలో పదకొండో అధ్యాయంలో చూస్తే మనకు ఒక స్టోరీ కనబడుతుంది. లాజరు మార్తా మరియ గురించి అక్కడ మనం చూడొచ్చు. అయితే లాజర్ తను చనిపోయి తిరిగి లేసే సమయంలో యేసయ్య అక్కడున్న వ్యక్తులకి ఒక ఆర్డర్ వేస్తాడు. ఏంటంటే, ఆ రాయిని మీరు తొలగించండి, అక్కడ ఉన్నటువంటి రాయిని ఏదైతే సమాధికి అడ్డంగా ఉందో ఆ రాయిని మీరు తొలగించండి అని. ఒక్కసారి మనం ఆలోచన చేయగలిగితే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ నో ఆయన నోటి మాట చేత లోకాన్ని సృజించిన దేవుడు కదండి. ఈ లోకంలో ఉన్న సమస్తము కూడా యేసయ్య నిర్మించారు. జస్ట్ వన్ వర్డ్, ఒక మాట చేత ఆయన ద్వారా కలిగి నేను వాక్యం సెలవిస్తూ ఉంది. అటువంటిది అక్కడున్న రాయితోనే రాయి నువ్వు తొలగిపో అంటే ఖచ్చితంగా అది తొలగిపోవద్ది. కానీ అక్కడ యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, రాయిని మీరు అడ్డుగా తీసివేయండి. ఈ రోజున నీకు దేవునికి మధ్య ఏ రాయి అడ్డుంది? పాపము అనే రాయి అడ్డున్నదేమో, నీ యొక్క చెడు అలవాట్లు అనే రాయి అడ్డున్నదేమో. నువ్వెంతగా మొరబెడుతున్నా దేవునికి ఆ మాటలు వినపడడం లేదు అంటే something is separating from you and God. నీకు దేవునికి మధ్యలో ఒక రాయి, ఒక అడ్డు కూడా ఉందట. దాన్ని నువ్వు తొలగించుకోగలిగితే అద్భుతాన్ని చూస్తావు. ఆ రోజున యేసయ్య తొలగించు అన్నారు. ఒకవేళ ఆయన మాటతో సెలవిస్తే తొలగిపోద్ది. కానీ దేవుడు ఏమంటున్నారు అంటే, ఆయనతో పాటు మనల్ని వర్క్ చేయమంటున్నాడు. ఆయనతో పాటు మనం కూడా ఆ అద్భుతానికి సహకారంగా ఉండాలి. దేవుడు మనల్ని రోబోట్స్ లాగా తయారు చేయలేదు. ఈ లోకంలో జనాభా అంతా కలిసి ఒకేసారి యేసయ్యని నమ్ముకోండి అని ఒక మాట ఆయన సెలవిస్తే ఎవ్వరు కూడా నమ్ముకోకుండా ఉండరు, అందరూ కూడా మోకరిల్లి దేవుణ్ణి సేవిస్తారు. కానీ ఆయన అలా చేయలేదు. ఎందుకంటే మనల్ని రోబోట్స్ లాగా చేయలేదండి దేవుడు. మనకు ఒక ఫ్రీ will ఇచ్చాడు, మనకు ఒక ఇష్టం అనేది ఇచ్చాడు, మనకు ఒక చిత్తం అనేది ఇచ్చాడు. ఆ ప్రకారం మీరు నడుచుకోండి. అయితే మీ ఎదుటిగా మంచి ఉంది, మీ ఎదుటిగా చెడు కూడా ఉంది, చూస్ చేసుకునేది మీరే అంటున్నాడు. సో ఆ రాయిని తొలగించినప్పుడు ఈరోజు నువ్వు అద్భుతం చూడాలనుకుంటున్నావు, మంచిదే. ఆశ్చర్య కార్యాలు దేవుడి ద్వారా జరగాలనుకుంటున్నావు, మంచిదే. ఆ రోజున ఆ లాజరు సమాధికి అడ్డున్నటువంటి ఆ రాయిని తొలగించకపోయి ఉంటే అద్భుతాన్ని అక్కడ ఉన్నవారు చూసేవారు కాదు.
తొలగించడం వల్ల అద్భుతాన్ని ఏం చేశారు? చూశారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజున నీకు దేవుడు చేయబోతున్న అద్భుతానికి ఏదైతే రాయి అడ్డుగా ఉందో ఆ రాయిని తొలగించి చూడు. ఆ రాయిని తొలగించే పార్ట్ నీదే. అది పాపం, ఆ కోపం, what ever it is, నీలో ఉన్నటువంటి చెడు అలవాట్లు, చెడు లక్షణాలు ఏవైతే ఉన్నాయో ప్రియ సహోదరి సహోదరులరా, వాటిని తొలగించుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. అద్భుతం చేయడం దేవుని వంతు. హల్లెలూయా. దేవుడు ఖచ్చితంగా అద్భుతం చేయగలడు. కానీ ఆయనకు మనకు మధ్య ఉన్న పాపము అనే అడ్డుగోడ ఆయన్ని మనల్ని సపరేట్ చేస్తున్నాయట. సో ఆ యొక్క అడ్డుగోడను తొలగించుకున్నట్లయితే you will see miracles, అద్భుత కార్యాలు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది ఖచ్చితంగా చూస్తావు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వోన్నత స్థలములలో ఆసీనుడు అయ్యుండి అయా నిత్యము వెవ్వేల దేవదూతల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న మా ప్రియ పరలోకపు తండ్రి స్తోత్రాలు. అవును ప్రభా, ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. ఈ యొక్క ప్రామిస్ ఇచ్చారు నాయన. అవును, ఈ అద్భుతాలు చేయడానికి మీరు సిద్ధంగానే ఉన్నారు. కానీ మాకు అడ్డుగా ఉన్నటువంటి ఆ పాపము అనే గోడను, ఆ కోపము అనే గోడను, ఆ అతిక్రమణం అనే గోడను తండ్రి తీసివేసుకోవడానికి మేము సిద్ధంగా ఉండాలని వాక్యం ద్వారా చాలా సుస్పష్టంగా మాట్లాడారు. ఈ రోజున ఎవరైతే అద్భుతాలు చూడాలని ఆశపడుతూ ఉన్నారో అయా వారి ఎదుట ఉన్నటువంటి అడ్డుగోడను తొలగించుకొని గొప్ప కార్యాలు వారు చూడడానికి సహాయం దయచేయండి. ఆయన ప్రార్థిస్తున్న ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరి కొరకు పేరు పేరున అడుగుతున్నామయ్యా. వారికి ఉన్నటువంటి అనారోగ్య బలహీనతలన్నింటినీ కూడా తొలగించండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. అయ్యా వారిని ఆర్థికంగా స్థిరపరచండి, అప్పుల్లో నుంచి విడుదల దయచేయండి. శాంతి సమాధానం లేక ఈ రోజున బిడ్డలు ఉన్నారేమో అయ్యా వారి హృదయంలో, వారి కుటుంబంలో, వారు ఉంటున్న ప్రదేశాల్లో శాంతి సమాధానాన్ని దయచేయమని, వారు ఇంకా వేటి కొరకైతే ప్రార్థిస్తూ ఉన్నారో అవన్నీ కూడా మీ చిత్తంలో జరిగించమని, మా అందరి ద్వారా మీరే మహిమ పొందుకోమని, మా ప్రయాణాలను, మా రాకపోకలను, మా ప్రతి ఒక్క ఆలోచనలను తండ్రి మీరే తండ్రి కావలి ఉండి నడిపించి క్షేమాన్ని దయచేయమని యేసు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. May God bless you. May God bless your India.